బుద్ధ వెంకన్న మాట్లాడినటువంటి మాటల్లో వాస్తవాలైతే లేవు. నిజంగా ఇవి మీరు ఆరోపణ చేసిన దాంట్లో వాస్తవంగా ఉంటే, వాస్తవాలను నిగ్గు తేలిస్తే మేము ఖచ్చితంగా ఈ రాజకీయాల నుంచి తప్పుకుంటాము. అదే మీరు తేలలేకపోతే తేలలేకపోతే మీరు తప్పుకుంటారా? ఎవరు? నారా లోకేష్, చంద్రబాబు నాయుడు గారు, మీరు పక్కకు తప్పుకోవాలి. మీరు రాజకీయాల నుంచి పక్కకు తప్పుకుంటారా? ఇక్కడ ఆరోపణలు చేసే దాంట్లో ఇవన్నీ ఫేక్గా నిజంగా పైకి చూపించే వాళ్ళల్లో బ్రహ్మారెడ్డి గారు కూడా, మీరు కూడా తప్పుకుంటారా పూర్తిగా? టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు వాస్తవంగా ప్రతి పేదవాళ్ళను దోసుకున్నది. టీడీపీ పరిపాలనలో నిజమైన పేదలకు న్యాయం జరగకపోగా లేనిపోయిన ఆరోపణలు మా పిన్నెల్లి ఎమ్మెల్యే గారి మీద ఆరోపణలు చేయడంలో బుద్ధా వెంకన్న ఎప్పుడే ముందుంటాడు. అతను అతను మాట్లాడే మాటల్లో వాస్తవం లేదు. అదేవిధంగా టీడీపీ గవర్నమెంటు ఉన్నప్పుడు నేను వాస్తవం మాట్లాడుతున్నాను. ఇక్కడ మాచర్ల లోకల్లో ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో ఇక్కడ మా చెంచులకు చాలా అన్యాయం చేశారు వీళ్ళు. వాస్తవంగా చెంచులకు వచ్చినటువంటి సైకిళ్ళు కావచ్చు, చెంచులకు వచ్చినటువంటి వలలు కావచ్చు, చెంచులకు వచ్చినటువంటి సీసీ రోడ్లు కావచ్చు, ఇవన్నీ కూడా మాకు ఒక జీవో ఉంటే జీవో ఆధారంగా మేము ఐటీడీపీఓ గారిని అడిగితే అది కాదు అని చెప్పేసి టీడీపీ గవర్నమెంట్ వారు వాళ్ళ కాంట్రాక్ట్లకి మాకు జీవో ప్రకారంగా పది లక్షలు ఉంటే మేము చేసుకోవాల్సిన పనికి మా చెంచులకి అన్యాయం చేసి చెంచులకి న్యాయం చేయాల్సింది పోంగా మాకు అన్యాయం చేసి ఆ రోడ్లు మొత్తం సీసీ రోడ్లు అన్ని గూడాల్లో వస్తే అవన్నీ కూడా వాళ్ళే కాంట్రాక్ట్ కాంట్రాక్టుల్ని కాంట్రాక్టులు దోచిపెట్టినటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. మరి చెంచు గిరిజనులు గిరిజనుల కోసం ఇంత మేము ఎంతో చేస్తున్నామని చెప్పుకుంటున్నటువంటి టీడీపీ ప్రభుత్వం చెంచు గిరిజనులకు అన్యాయం జరుగుతున్నట్టు జరుగుతున్నప్పుడు ఏం చేసింది టీడీపీ ప్రభుత్వం? దాన్ని ఎందుకు వాళ్ళు దాన్ని చేయలేకపోయారు, న్యాయం చేయలేకపోయారు? ఇదంతా కూడా ఏంటంటే నా మీద వచ్చినటువంటి ఆరోపణలు ఇది నిజం కాదు, వాస్తవం కాదు. బుద్ధా వెంకన్న కావచ్చు, టీడీపీ ఎమ్మెల్యే ఇక్కడ ఇన్ఛార్జి బ్రహ్మారెడ్డి కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఎమ్మెల్యే గారు నిజంగా వాస్తవంగా నాలుగు సార్లు ఎమ్మెల్యే అయ్యాడు. వాస్తవంగా నాలుగు సార్లు ఎమ్మెల్యే కావడానికి కారణం ప్రజలు. ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలు ఈ ఎమ్మెల్యే గారిని నాలుగు సార్లు ఎమ్మెల్యేగా చేశాడు. వాస్తవంగా ఆయన నిజంగా వేల కోట్లు దోసుకునే మాట అయితే ఈ ప్రజలందరూ కలిసి ఆయనకు ఎందుకు ఓటేస్తారు?
ఇది వాస్తవం కదా? ఇది ముఖ్యంగా బ్రహ్మారెడ్డి తెలుసుకోవాలి, బుద్ధ వెంకన్న తెలుసుకోవాలి, వీళ్ళిద్దరూ కూడా తెలుసుకోవాలి. తెలుసుకొని ఆరోపణలు చేయడం మంచిది. బుద్ధ వెంకన్న గారు నువ్వేమిటో నీ కథ ఏందో మాకు తెలుసు. అట్నే బ్రహ్మారెడ్డి నీవు మరి ఎంతో మందిని హత్యలు చేసిన దాంట్లో బ్రహ్మారెడ్డి ఒక ముఖ్య పాత్రధారి, సూత్రధారి, మాకు తెలియదయ్యింది. అంటే లేనిపోయిన ఆరోపణలు చేసే ముందు ఏది వాస్తవమో ఏది కరెక్టో తెలుసుకోవాలి. అదేవిధంగా మా ఎమ్మెల్యే గారి మీద పెట్టినటువంటి ఆరోపణలు ఫేకు, అది వాస్తవం కాదు, అది నిజం కాదు. వాస్తవాలు ప్రజలకు అందరికీ తెలుసు. మరి పదిహేను వందల ఎకరాలు నన్ను అడ్డం పెట్టుకొని ఎమ్మెల్యే గారు దోపిడీ చేశాడు. ఒకే గంటలో ఒకే గంటలో పదిహేను వందల ఎకరాలని మేము మళ్ళీ బ్యాంకులో పెట్టి ఆ బ్యా తిరిగి మళ్ళా మళ్ళీ వాళ్ళకు అప్పచెప్పడం, మళ్ళీ తిరిగి వాళ్ళకి వీళ్ళకి ఇచ్చేయటం అనటం చాలా తప్పది, చాలా వాస్తవం కాదు అది. అలాంటి పనులు చేసింది మొత్తం కూడా టీడీపీ ప్రభుత్వంలో జరిగింది. ఆడ ప్రజలకి ఎలాంటి న్యాయం జరగలేదు. న్యాయం జరగకపోగా ప్రజల మీద తప్పుడు ఆరోపణలు చేసి తప్పుడు తప్పుడు కేసులు పెట్టింది టీడీపీ ప్రభుత్వం ఆయనలోనే. ఇదైతే వాస్తవం కాదు. ఇది మాత్రం దయచేసి బుద్ధ వెంకన్న గారు అటనే మన బ్రహ్మారెడ్డి గారు తప్పుడు ఆరోపణలు చేయబాకండి. ఇక నాలుగు రోజులలో ఎలాగ నువ్వు రావు అధికారంలోకి, పైన చంద్రబాబు నాయుడు కూడా రాడు, అది కూడా వాస్తవము. చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ పాత పాత లోకంలోకి ప్రజలు తొక్కేస్తారు. ఆల్రెడీ మీకు లేదు జాతకం.